మీ పేరండి?
నా పేరు మురళీకృష్ణ అండి.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేమే పంచుతున్నామండి,
దాదాపు డే 1 నుంచి విజయవాడ సిటీలో
మేమే ఇస్తున్నాం అందరికి. ఈ సందుల్లో లేవంటే ఫుడ్, అందుకని మెడిసిన్స్ కావాలంటే వాళ్ళకి మెడిసిన్స్.
కొండచర్లు విరిగి పడిన రోజు నుంచి పనిచేస్తున్నామండి. అక్కడ నుంచి గొల్లపూడి కానివ్వండి, తర్వాత జక్కంపూడి, తర్వాత సింగనగర్, మొత్తం ఫ్లడ్ ఏరియా మొత్తం డైలీ తిరుగుతూ సర్వీస్ చేస్తూనే ఉన్నామండి. ఎస్డిఆర్ఎఫ్ మంగళగిరి మాది.
ఎలా ఉందండి సిబ్బంది? కొంచెం కరప్టెడ్ గా ఉన్నారంట, పడవ బోట్లో తీసుకెళ్ళడానికి డబ్బులు అడుగుతున్నారంట.
అవునండి, అది మాత్రం కరెక్ట్.
అలాంటిది ఏముండదండి, అంతా ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది అన్ని. ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఫైర్ సర్వీసెస్ కానీ, తర్వాత ప్రైవేట్ బోట్లు కొన్ని వచ్చినాయి. ఎక్కడన్నా ఎవరన్నా ఎక్కడో 0.001 ఎక్కడన్నా పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ ఏమన్నా కకృతి పడితే చెప్పుకోలేం, కానీ సర్వీస్ అంతా ప్రభుత్వం అందిస్తుందండి.
ఏం కావాలమ్మా? వాటర్ టిన్ను అటు వచ్చిందమ్మా, అదిగోండి ఇటు నుంచి.
అంతా ప్రభుత్వం తరపు నుంచే పేమెంట్ చేసి తీసుకొచ్చారండి
వద్దులేండి, అంటే మ్యాన్ హోల్స్ ఉన్నాయి.
అవునా,
బోట్లన్నీ కూడా.
మరి చేసిన మంచి పని వదిలేసి ఎక్కడో ఒకరెవరో అడిగారు అని చెప్పి ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు కదా, దీని గురించి ఏం చెప్తారు?
అదిగోండి వ్యాన్.
అదంటే సర్వీసు అనేది 100% చేయడానికి కొంచెం కష్టతరమైన పని, సిచ్యువేషన్ అలా ఉంది. లక్షల్లో జనం నిర్వాసితులు అయిపోయినారు, వేలల్లో సర్వీస్ ఇస్తా ఉన్నారు. కొన్ని ఏరియాల్లోకి బోట్లు వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రవాహం ఉండటం వలన చేరుండకపోవచ్చు బహుశా. అలాంటి పరిస్థితుల్లో ఏమన్నా అలా జరిగి ఉండొచ్చు.
కానీ ఫుడ్ మటు బాగానే ఇస్తున్నారు అసలు.
మరి భోజనాలు అవి ఎట్లా చేస్తున్నారండి?
భోజనాలు ప్రభుత్వం తరపు నుంచి వస్తున్నాయండి. స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, తర్వాత ప్రైవేట్ పీపుల్ కానివ్వండి, అందరూ కూడా స్వచ్ఛందంగా లారీల్లో కానివ్వండి, ఆటోల్లో కానివ్వండి, ట్రక్కుల్లో కానివ్వండి తీసుకొస్తున్నారు. సాధ్యమైనంత వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. పబ్లిక్ కూడా అలానే లోపలికి వెళ్ళలేని పరిస్థితులు ఉంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వాళ్ళే స్వయంగా తీసుకుని వెళ్తున్నారు. ఎవరైనా ఒకవేళ మెడికల్ పేషెంట్స్ ఉంటే కనుక మేము వెళ్ళి బోట్లో వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఒడ్డు చేర్చడం, వాళ్ళ తర్వాత అంబులెన్స్ లో తీసుకెళ్ళడం జరుగుతూ ఉందండి. అంబులెన్స్ కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. సరిపోకపోతే కొంతమంది ఎడన్నా ఇబ్బంది పడి ఉండే, అంటే టైం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది కనుక వాళ్ళు కొంచెం ఆగ్రహావేశాలు గురవుతున్నారు.
నాయకులు అధికారులు పర్యవేక్షణలో పని ఎలా జరుగుతుందండి?
బాగుందండి అసలు, పర్యవేక్షణ సూపర్గా ఉంది.
జరుగుతుందండి. నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా నిద్రాహారం లేకుండా అందరూ అహర్నిశలు పనిచేస్తున్నారు.
మీరు తిన్నారండి? భోజనం చేశారా? 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నట్టున్నారు.
మేము కూడా ఈ బాధితుల్లో ఒక బాధితులం అండి. ఎవరో ఇలాంటి వాళ్ళు సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర తీసుకునే ఏదో టైము దొరికితే తింటాం, లేదంటే మా పని మేము చేసుకుంటా ఉంటాం.
చాలా మంచిదండి, మంచి సాయం చేస్తున్నారు ప్రజలకి ఈ టైంలో మీరు.
రెస్పాన్సిబిలిటీ.
Thank you.
ఎంతమంది ఉన్నారు? కితనే లోగ్ హై? అచ్చా, ఒకటా వాటరా? ఫుడ్తో పాటే వాటర్ బాటిల్ అండి. మళ్ళీ
వాటరే బాగా ఇబ్బంది పడుతున్నారు.
బాటిల్స్ అయిపోయా, వాటర్ ప్యాకెట్స్ అయిపోయి ఈ నేమింగ్ అని. రేపు మేము వాటర్ ప్యాకెట్లు తెచ్చిస్తామండి, వాటర్ తెచ్చిస్తామండి. రేపు వస్తాం, రేపు పొద్దున్నే వస్తాం.
ఓకేనండి, ఓకేనండి. మీది ఏరియా ఏంటిదండి ఇక్కడ? గంగానమ్మ తల్లి సింగనగర్. ఓకేనండి, ఈ రోజు కంప్లైంట్ ఇస్తాం.
వస్తేనే సార్ రోడ్ల మీద ఫుల్ వస్తుంది.
ఓకేనండి, ఈ రోజు చెప్దాం.
ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి ఇంకా?
ఇంకో చాలా ఉన్నాయి.
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి, ఇంకా ఏం
ఈ సంచి ఉంది, ఆ సంచి ఉంది, ఈ సంచి ఉంది.
మీరు వాళ్ళ పరిస్థితి వస్తున్నారు, మన పరిస్థితి చూడండి, మీరు ఎన్ని తిప్పలు పడుతున్నారు.
పర్వాలేదు.
అవును అండి,
అవునండి, మీరు
ఇప్పుడు ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ
మీరు బాగా చేస్తున్నారు.
సార్ మీ బట్టాలు ఉంటేనే.
ఆగిపోయింది. ఆహా కాదు, ఇవి వెళ్ళవు, ప్రాబ్లం అది.
ఓహో,
మనిషి మోసుకుంటే ఎంత దూరం
అవును సార్, అవును సార్.
అదే
మీకమ్మా వద్దా?
నువ్వు రా, నువ్వు ముందు
లేకపోతే సంచి తీసుకెళ్ళిపోండి. ఇది
వాళ్ళకి ఆ సార్ వాళ్ళకి సార్ ఎంతమంది కిత్నా లోగ్ భయ్యా?
ఆయనకి వేసేసి మీరు.
అచ్చా,
ఇంకోటి.
అంటే ఒకసారి అడిగితే సార్ పానీ కా ప్యాకెట్స్ హై
ప్రసాదం అటు తీసుకో ప్యాకెట్.
అయితే మా.